గోదావరి రాయల్ కింగ్స్ డ్రైవర్స్ అసోసియేషన్ ఈరోజు యూనియన్ స్టార్ట్ అయిన తర్వాత ఈరోజు ఫస్ట్ ఆత్మీయ సమావేశం ఈరోజే స్టార్ట్ చేసామండి విక్రమ్ హాల్లో. మా పరిస్థితి, మా డ్రైవర్స్ పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నాయండి. దానికోసం మేము ఒక యూనియన్ స్టార్ట్ చేసుకుని రాజమండ్రిలో ఒక 200 మంది సభ్యులతో మేము ఒక యూనియన్ స్థాపించామండి. ఈరోజు సమావేశపరిచాం మొత్తం అందరం కలిసి. మా మెయిన్ డిమాండ్లు ఏంటంటే, మాకు సొంతంగా ఒక హౌస్ కావాలండి, మాకు ఒక ఆఫీస్ లాంటిది కావాలి. మాకు డ్రైవర్ల కష్టాలు చాలా ఇబ్బందిగా ఉన్నాయండి. హాస్పిటల్ వ్యవస్థ కానీ డ్రైవర్లకి ఎటువంటి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి వీలు లేకుండా ఉందండి. చదువు, విద్య ఆ రెండు మాకు దూరం అయిపోయినాయి ఈరోజు. దానికోసం మా యూనియన్ తరఫున మేము ఇంకా వెళ్ళలేదండి. మినిస్టర్ గారి దగ్గరికి కానీ ఎమ్మెల్యే గారి దగ్గరికి కానీ వెళ్ళి మా సమస్యలు చెప్పుకుంటామండి. ఇన్సూరెన్సులు కూడా లేవండి మాకు. ఇన్సూరెన్సులు కానీ ఏమీ లేవండి మాకు. మేము ఆ సమస్యలన్నీ మేము చెప్పుకుంటామండి. ఈరోజు సమస్య అయ్యామండి ఈరోజు మేము. Thank you అండి.
నమస్తే అండి. ఈరోజు గోదావరి రాయల్ కింగ్ అసోసియేషన్ డ్రైవర్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. ప్రధానంగా ఈ సమావేశం ఎందుకంటే డ్రైవర్లకి ఈరోజు అంతంత మాత్రమే వాల్యూ విలువలు ఉన్నాయండి. ఎక్కడేసిన గొంగలు అక్కడ ఉన్నట్టు ఈరోజు డ్రైవర్లు స్టీరింగ్ పట్టుకొని ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి డ్రైవర్ అంటే డ్రైవర్ లేకపోతే ప్రపంచం నడదు కదండి. ఏదైనా ఒక రవాణా వరకు చూసుకుంటే మనం ఇక్కడి నుంచి వేరే ప్రదేశానికి తీసుకెళ్లాలంటే ఒక డ్రైవర్ అవసరం ఎంతో ఉందండి. ఆ ఏదైనా వెహికల్ ఏదైనా కానీ దానికి స్టీరింగ్ పట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా డ్రైవర్ లెక్క కాబట్టి ఈరోజు అలా అటువంటి డ్రైవర్కి అంతంత మాత్రమే జీతాలు ఉన్నాయి, అంతంత మాత్రమే విలువలు ఉన్నాయి. అవి ఏంటంటే ఈరోజు ప్రధానంగా మా సమావేశంలో చాలామంది కష్టాలు చెప్పుకున్నారు. ఇల్లు లేవని ఒకరు, గుర్తింపు లేదని ఒకరు, అలాగే శ్రమకు తగ్గ కష్టం లేదని ఒకరు, కష్టం తగ్గ ప్రతిఫలం లేదని ఒకరు, శాలరీస్ విషయంలో కానివ్వండి, అలాగే ఇల్లులు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అలాగే ఎవరైతే డ్రైవర్గా ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళకి అంతంత మాత్రమే జీతాలు ఉన్నాయి, జీతాలు పెంచాలని, అలాగే ప్రధానంగా ఇల్లులు కావాలండి. డ్రైవర్స్ చాలా ప్రదేశాల్లో డ్రైవర్స్ కాలనీ ఉంటుంది. మన రాజమండ్రి విషయానికి వస్తే డ్రైవర్స్ కాలనీ అంటే ఎక్కడ లేదండి. అంటే మన ఆర్టీసీ కాలనీ ఉంది, ఆర్టీసీ డ్రైవర్లు ప్రధానంగా ట్యాక్సీలు కానివ్వండి, ట్రక్కులు కానివ్వండి, ఇంకొక రకంగా ఆటోలు కానివ్వండి, ఎవరైనా సరే డ్రైవర్స్ కన్నా వాళ్ళకి ఒక కాలనీ ఏర్పాటు చేసుకునే విధంగా మన ప్రభుత్వం ముందుకి తీసుకెళ్దాం ఈ రాజమండ్రి గోదావరి రాయల్ కింగ్ యూనియన్ ద్వారా. ఈ ప్రధానంగా డ్రైవర్స్కి ఇల్లులు, అలాగే మన పిల్లలకి మనం జీతం తగ్గ చదివించుకోలేకపోతున్నాం కాబట్టి మనకి కూడా గవర్నమెంట్ నుంచి ఆ ఒక ఆదాయం అది ఆ భరోసా కావాలని, ఆ విధంగా మనం ముందుకెళ్దామని చెప్పేసి ప్రధానంగా ఈరోజు మాట్లాడుకోవడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఇవే చెప్పారు ఈరోజు. దాన్ని ఖచ్చితంగా మన స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి దగ్గరికి, అలాగే మన ఎంపీ గారు పురంధేశ్వరి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుందండి. ఖచ్చితంగా రేపన్న రోజున ఈ యొక్క సమస్యల మీద వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మా కష్టాన్ని గుర్తించి మాకు ప్రతిఫలం చూపించి మాకు ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారం చూపిస్తారని ఆశిస్తూ కోరుకుంటున్నాను.
గోదావరి రాయల్ కింగ్ బోర్డు సభ్యులందరికీ ధన్యవాదాలండి. నా పేరు వేణు అండి. నేను ఒక డ్రైవర్ని. కానీ ఈరోజు డ్రైవర్ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే అండి, ఆల్రెడీ ఇందాక అన్నయ్య గారు చెప్పారు, ఆఫ్టింగ్ వెళ్ళి డ్రైవర్కి కూడా ఆ రోజు డ్రైవింగ్ ఆఫ్టింగ్ వెళ్తేనే ఆ మనిషికి ఇంట్లో గడుస్తుంది. 2 రోజులు ఆఫ్టింగ్ లేకపోతే ఆ మనిషి చాలా ఇబ్బందులు పడతాడండి. గవర్నమెంట్ తరపు నుంచి కానీ ఏమన్నా ఇటువంటి ఆదాయం డ్రైవర్ అన్నవాడికి ఎవరికి ఇన్సూరెన్స్లు కానీ అవి కానీ ఇవి కానీ ఏమీ లేవండి. గత 5 సంవత్సరాలు కూడా మేము చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం స్టార్ట్ అయింది కనుక ఇప్పుడు వెళ్ళి మా సమస్యలు చెప్పుకుని ఇప్పుడు ఈ గవర్నమెంట్లో మా డ్రైవర్ని కొంచెం ఆదరిస్తారని మనసారా మేము అడగాలనేసి అనుకుంటున్నామండి. వెళ్ళిన రోజునే డ్రైవర్కి తిండండి, వెళ్ళకపోతే తిండలేదు. అటువంటి పరిస్థితి అండి ఈ రోజు డ్రైవర్ది. యూనియన్ మా యూనియన్లో 200 మంది ఉన్నారు సార్. 200 మంది కూడా అదే పరిస్థితి అండి. ఆ 200 మందిలో ఒక 20 మంది 30 మంది ఓన్ పోస్టులు చేసే వాళ్ళు ఉన్నారండి ఈ ఆఫీసర్ల దగ్గర. వాళ్ళకైతే నెల శాలరీ వస్తుంది. ఈ ఉన్న వాళ్ళ పరిస్థితి ఆఫ్టింగ్ వెళ్ళే వాళ్ళు అండి. ఏ రోజు ఆఫ్టింగ్ వెళ్తే ఆ రోజు అండి. ఉద్యోగాలు దొరికి ఈ ఆఫ్టింగ్ కోసం తిరుగుతున్నారు సార్. ఎక్కడ ఉద్యోగాలు లేవు. ఉన్న ఉద్యోగాలు ఏమో రికమెండేషన్ జరిగిపోతాయి. మాట్లాడే వాళ్ళ పరిస్థితి ఇంక ఇంతేనండి. Okay sir, thank you.
అందరికీ నమస్తే అండి. నా పేరు సాయికృష్ణ, అదే సప్పారావు అండి నా పేరు. ఈరోజు డ్రైవర్ల పరిస్థితి ఎలా ఉందంటే అండి, చాలా దారుణంగా ఉందండి. ఎవరి దగ్గర గుర్తింపు కూడా లేదు. మాకు గత ప్రభుత్వంలో మా డ్రైవర్కి జరిగిన అన్యాయం ఎవరికి జరగలేదండి. అది కూడా జనాలు అందరూ కూడా గుర్తించారు. ఈ ప్రభుత్వంలో మాకు చంద్రబాబు నాయుడు గారు మాకు హామీ ఇచ్చారు, డ్రైవర్లకు ఒక భరోసాగా నిలబడతానని హామీ ఇచ్చారు మాకు. కాబట్టి ఆయన నమ్ముకుంటున్నామండి. చంద్రబాబు నాయుడు గారు దయచేసి మా డ్రైవర్లకు ఇచ్చిన హామీలన్నీ కూడా మీరు నెరవేరుస్తారని మేము కోరుకుంటున్నాం. మాకు ఏమొద్దండి, విద్యా వైద్యం, తింటా కూడు, ఉంటాకి ఇల్లు ఇప్పిస్తారని మేము మనసారా కోరుకుంటున్నామండి.